మేము వచ్చింది ఓన్లీ కళ్యాణ మండపం నిమిత్తమే తప్ప త్రిమూర్తి గారి రాజకీయ దాని గురించి మేము ఎవరు వెళ్ళలేదనే విషయాన్ని తెలియజేయడం కోసం ఒకటి. నెక్స్ట్ ఇంకోటి, అదే దీంట్లో మన మీటింగ్ లో సుభాష్ గారిని అక్కడ ఆ ప్రెస్ మీట్ లో తిట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఇది పిలిచిన మీటింగు, దాంట్లో మన ఆయన నాయకత్వంలో వెళ్తున్న కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఇబ్బంది పడతారు కాబట్టి అక్కడ అలాంటిది ఏమన్నా ఉంటే పర్సనల్ గా ఆయన మాట్లాడుకోవాలి తప్ప ఆ మీటింగ్ లో మాట్లాడటం కరెక్ట్ కాదనే అభిప్రాయంతో ఈ రోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మాట్లాడాలి. మేము చెప్పేది ఏంటంటే ఈ విషయాన్ని తెలుసుకోవాలని, ఇది ఇందులో మంత్రి గారికి ఏ ప్రమేయం లేదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఇవన్నీ అపోహలు. జరిగేది జరిగిపోయింది. కానీ చివరికి రిజిస్ట్రేషన్ ఏ విధమైన అభ్యంతరం లేకుండా ఆ స్థలం అమ్మటం, దాన్ని రింజివల్లే ఇక్కడ భూమికి పేమెంట్ ఇవ్వటం అన్నీ కూడా ఇంచుమించుగా ఒక నెల క్రితం, ఇంచుమించు నెల పదిహేను నెల ఆరు మాసాల నుంచి జరుగుతూ ఉంది సంభాషణ. ఈ కిందటి నెలలో రిజిస్ట్రేషన్ అయ్యి అవన్నీ దానికి ఏ విధమైన అభ్యంతరం లేకుండా ఆ సైట్ మనకి రెండు ఎకరాల పది సెంట్లు ఈ శ్రీకృష్ణదేవరాయలు కళ్యాణ మండపానికి మండపానికి అంకితం కాబడింది. అది.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మనం ఎక్కడ కూర్చున్నాం అనేది కాదు, ఏం చేసామనేది ముఖ్యం. కానీ ఈరోజు నిన్న జరిగిన పరిణామాలను బట్టి మనకి ఎవరైతే కూటమి నాయకత్వం వచ్చిన తర్వాత గౌరవ కార్మిక శాఖ మంత్రి గారు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కాపు కులానికి అతను చేస్తున్న సేవనే గౌరవ ఎమ్మెల్సీ గారు తోట త్రిమూర్తులు గారు నిన్న చెప్పారు. ఏమని, ఇలాగా సుభాష్ గారి వల్ల పది కోట్ల అమ్మాం, దానివల్ల నాలుగు కోట్లు నష్టపోయామని. ఎందుకంటే అది నిజంగా మాకు తెలియదు, దాని మీద అవగాహన లేదు మా పట్టణం వాళ్ళు ఎవరికి, అది లోకల్ వాళ్ళకి తెలుస్తుంది. అది నిజమే అయ్యి ఉంటే అవసరమైతే ఈ సభాముఖంగా ఈ వేదిక మీద ఉన్న నాయకులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏదైతే ఏదైతే నిజంగా మనం నాలుగు కోట్లు కనుక సుభాష్ గారి వల్ల కనుక నష్టపోతే మనం అందరం అడిగి మన కాపు సమాజానికి తెచ్చుకుందాం. ఎందుకంటే సుభాష్ గారు మేము అడగకుండానే గంధం ఆ రోజు మేమందరం ఉన్నాం, సోదరుడు గణేష్ గారు ఉన్నారు, మేమందరం ఉన్నాం.
కాపు నియోజకవర్గంలో మీరు కళ్యాణ మండపం కట్టుకుంటున్నారు కదా, గంధం పల్లంరాజు గారి ద్వారా, ఎన్ఎస్ రావు గారి ద్వారా రెండు నుంచి నాలుగు కోట్లు పల్లంరాజు గారు తెస్తారు, అవసరమైతే నేను కూడా నాకున్నంతలో వ్యక్తిగతంగా సహాయం చేస్తానని చెప్పారు. మరి అటువంటి వ్యక్తి మన సమాజానికి, ఎందుకంటే రెండు లక్షల మంది శెట్టిబలిజ కాపు సంఘం శెట్టిబలిజ మీటింగ్ లో తొంభై ఐదు పర్సెంట్ కాపుల వాళ్ళు నెగ్గానని చెప్పుకున్నాడు ఆయన. అందుకు మనం మరి ఆనందపడాలా నిన్న జరిగిన విషయాలకి? మరి ఎందుకంటే మన అందరం సుభాష్ గారి దగ్గర ఉన్నాం, ఒకలే కాదు, ఇక్కడ పెద్ద చిన్న అని తేడా లేకుండా ఎవరు వెళ్తే అతను స్పందిస్తున్నాడో చేస్తున్నాడు. పది పనులు వెళ్తే ఆరు పనులు ఏడు పనులు సాధించగలుగుతున్నాం, అన్ని పనులు అవ్వవు మనకి. ఎందుకంటే ఆయనకుండి ప్రజలు ఒకే పని నేను అడుగుతాను, ఇక్కడ ఉన్న ఈయన అడుగుతాడు, ఆడు అదృష్టం మీద పోతుంది అంతే తప్ప ఇక్కడ ఒక రికమెండేషన్ లేకపోతే రోజు ఉంటాడు కదని బాబురావు గారు రాని సూర్య సూర్యరావు గారికి అవ్వకుండా లేదు. ఆ యొక్క ఎవరు అర్హత ఉంటే ఆ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి పనులు అవుతున్నాయి, అదే జరుగుతుంది. మరి ముఖ్యంగా కాపు కులానికి వస్తే మనం పార్టీ నా నేను వ్యక్తిగతంగా నా వ్యక్తిగత కారణాల వల్ల నేను తోట త్రిమూర్తులు గారిని వదిలేసానండి. తోట త్రిమూర్తులు గారికి నాకు కారణమైనంత పెద్ద నాయకుని కాదు, నేను ఒక సామాన్య కార్యకర్తనే. త్రిమూర్తులు గారి దగ్గర ఎక్కడలాగే సుభాష్ గారికి ఎలా చేస్తాను, దీనికి మించి పది రెట్లు చేసి ఇవ్వండి నేను. ఎందుకంటే కులం, కాపు నాయకుడు, నాకు అభిమానం, నచ్చిన నాయకుడు, చిన్నప్పటి నుంచి టెన్త్ క్లాస్ నుంచి ఆయన తప్ప ఇంకెవడో తెలదు మనకి. ఆయన ఎందులో దూకమంటే అందులోకే దూకం, ఏం చేయమంటే అదే చేసాం. ఒక కార్యకర్త అండి, నాకు పదవులు ఏమో ఏవో మొన్న మామూలు పదవులు వచ్చినా కూడా ఆయన అంటే ఇష్టం, అంటే కులం అంటే ఇష్టం, కులానికి ప్రతినిధి అయితానని ఆయన కూడా తిరిగాం. నా నన్ను ఎవడైతే మోసం చేసి ఎవరి వల్ల అయితే నాకున్న భూమిని ఇల్లుని అమ్ముకుని నేను రోడ్డు మీద పడ్డానో ఆడి వల్ల కూడా నేను నష్టపోతాడు. ఆ పార్టీలో ఉన్నాడు, ఆ పార్టీలో ఉంటాడు, బోసు పక్కన ఉంటాడు. మరి నేను నా ఆత్మాభిమానం చంపుకుని నేను అక్కడ నుంచోలేను కాబట్టి, అంటే ఇది నా వ్యక్తిగతంగా చెప్తున్నాను, అందుకు నేను త్రిమూర్తులు గారిని వదిలేసి ఈ లోకల్ లక్కీ సుభాష్ గారు వస్తున్నారంటే పల్లంరాజు గారు అదే విధంగా మనకి చెప్పాడు, సోదరుడు నేను ఉంటాను, మీరు అందరూ రండి అంటే నా చాయిస్ ఏంటంటే సుభాష్ గారు మన వయసే, పల్లంరాజు గారు వయసులో మన కన్నా రెండు సంవత్సరాలు పెద్దన్న, మంచి నాయకుడు, భవిష్యత్తు నాయకుడు, పైగా కులానికి బ్లడ్ పెట్టే నాయకుడు పల్లంరాజు గారు. కోనసీమ జిల్లాలోనే, not only Ramachandrapuram Amalapuram కాదు, హైదరాబాద్ చిరంజీవి గారి మీద చేయి చేసుకుంటే ఆ గొడవల నుంచి కూడా పల్లంరాజు గారు తెలుసు మాకు. కానీ ఎప్పుడూ మనకు రిలేషన్స్ ఉండవు, ఎందుకంటే మనం ఎప్పుడు ఇక్కడ దాటి వెళ్ళలేదు. కానీ వాళ్ళు వచ్చారు, వచ్చి అడిగినప్పుడు కులం అంతా పైగా పవన్ కళ్యాణ్ గారు స్లోగన్ ఇచ్చారు, ఇప్పుడు కనుక మనం కనుక రాజకీయంగా విప్లవం చెందలేకపోతే భవిష్యత్తులో జాతికి ఏముండదని కూడా డైరెక్ట్ చెప్పాడు. మరి కులం కోసం పోరాడే దాంట్లో నా వ్యక్తిగతంగా ఉన్నా, అదేవిధంగా నాకున్న బాధ్యత కూడా కులంగా కాపుడి కింద పుట్టిన కాబట్టి ఇంత మంచి అవకాశం మళ్ళీ నాకు రాదు. ఎందుకంటే త్రిమూర్తి గారి దగ్గర నుంచి మానేవాళ్ళు అంటే వంద కారణాలు కావాలి, అది ఎవరికైనా సహజమే, ఎందుకంటే ఆయనతో అంత బాండింగ్స్ ఉన్నాయి కాబట్టి. నా అదృష్టం కొద్దీ నాకు ఒక కారణం దొరికింది, నేను బయటకు వచ్చాను. వాసంశెట్టి సుభాష్ గారి దగ్గర మాకున్న పరిధిలో మాకున్న కొంతమంది వ్యక్తులు తీసుకుని చంద్రబాబు నాయుడు సమక్షంలో జాయిన్ అయ్యి సుభాష్ గారి దగ్గరే ఉంటున్నాం, చేస్తాం. అది చెప్తే వాళ్ళు ఎవరో చూసి కులద్రోహులు ఎవరో మేము పట్టుకుంటామని అడిగితే ఇంకా ఆయన అలా కాదని ఇంకా అవన్నీ ఎందుకు మీకు, నన్ను మీరు గౌరవించాము లేదా, నేను మీకు న్యాయం చేస్తే న్యాయం చేశానని చెప్పండి, లేకపోతే వదిలేను తప్ప అంతేకాని అవమానించొద్దన్నట్టుగా ఆయన రీతిలో ఆయన మాట్లాడారు. అప్పుడు వెంటనే శేఖర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఈ కాపు సంఘం లేదా కాపు నియోజకవర్గంలో కాపులందరూ కూర్చుని ఎవరైతే మన కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కలిపి ఈరోజు మాట్లాడుకుందాం. నేను జరిగిన పరిణామం ప్రెస్ మీట్ మేము ఇక్కడ ఉన్నా కూడా నిజంగా మాకు ఎవరికి కూడా తెలియదు.
మన మీటింగ్లోకి అలౌ చేసి మా మా కార్యాచరణ ఇదే అని చెప్పి ప్రెస్ వారికి తెలియజేస్తే ఏం కావాలంటే అది రాసుకుంటారు, అది ఇబ్బందికరమైన వాతావరణం కాదు. కానీ ఇది అయిపోయిన తర్వాత ప్రెస్ మీట్ వేరే పెట్టడం, ఈ ఈ రెండు కనెక్టింగ్ ఎలా ఉన్నదంటే దీని నిమిత్తమే ప్రెస్ మీట్ పెట్టుకున్నట్టుగా కనబడింది. అది దీని నిమిత్తం ప్రెస్ మీట్ పెడుతున్నారన్న విషయం కూడా కనీసం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఆయన పక్కన ఉన్న వాళ్ళకి కూడా ఈ విషయం తెలియదు. తెలియకుండా ఈ రోజు జరిగిన కార్యక్రమం గురించి మాట్లాడుకుంటారన్న అభిప్రాయంతో వాళ్ళు కూడా జనసేన నాయకులు, అదేవిధంగా టీడీపీ నాయకులైన మన బలరాం గారు, అదేవిధంగా సత్యబాబు గారు, వాళ్ళిద్దరూ కూడా అక్కడ నుంచోవడం జరిగింది. వాళ్ళ మాటల్లో ఆ రోజు ఏం జరిగింది అనేది మనం కూలంకషంగా విందాం. ఎందు గురించి అంటే వాళ్ళు ఒక పార్టీ కట్టుబడి చేస్తున్నప్పుడు ఆ ఆ పార్టీకి సంబంధించిన మంత్రి గారిని తిట్టేటప్పుడు వాళ్ళు పక్కనెట్టుకోవడం, వాళ్ళ ఇష్టం మీద ఉన్నారా లేదా అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి వాళ్ళిద్దరిని కూడా వాళ్ళ వాయిస్ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నామండి.
చేసినటువంటి సోదర సమానులైనటువంటి అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నా. ముందుగా నా పేరు నారపురెడ్డి బలరాం. నేను ఇదే కాపు సంఘం, ఈ కాపు కళ్యాణ మండపం నిర్మాణంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కష్టపడి ప్రతి ఒక్కరి దగ్గరికి తిరిగి ఆ నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిని నేను సుమారు ఎనిమిది సంవత్సరాలు రామచంద్రపురం పట్టణంలో కాపు సంఘం ప్రెసిడెంట్ గా కూడా చేశాను. మరి మీకు ఇవన్నీ కొంచెం ముందు కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చి తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్తాం. ఎందుకంటే పైన ప్రెస్ మీట్ అవుతుందని మాత్రం నాకు సభాముఖంగా తెలియజేస్తాను, నాకు తెలియదు. ఆ ప్రెస్ మీట్ లో నేను ఎందుకు పాల్గొంటాను, నేను ఎందుకు పాల్గొంటాను, ఆయన పిలుస్తున్నారు, ఈ కాపు కళ్యాణ మండపానికి పదిహేను లక్షలు ఇస్తా అన్నారు, అది మాట్లాడడానికి ఏమో అని చెప్పేసి వెళ్ళాను తప్పించి వేరే ఉద్దేశం కాదు. ఈ సభాముఖంగా అందరికీ నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, వెళ్ళిన తర్వాత ఆయన నాతో మాట్లాడడం మానేసి ప్రెస్ మీట్ స్టార్ట్ అన్నారు. మీరు ప్రెస్ మీట్ స్టార్ట్ చేయాలని నేను ఉంచున్నాను. అలాగా నుంచున్న తర్వాత మాట్లాడుతున్నారు, ఇవన్నీ చెప్తున్నారు కదా, నాకు ఏమైనా చెప్తారేమో అని చెప్పి వాళ్ళ నుంచి తర్వాత మళ్ళీ సుభాష్ గారి గురించి ఎత్తుకుంటున్నారు ఆయన.
ఎత్తుకుంటే ఇదేంటి నన్ను ఎందుకు కేకేశారు, నాకు సంబంధం లేనిది అని చెప్పి ఐదు నిమిషాల తర్వాత మీరు ఆ వీడియో క్లిప్పింగ్స్ లో చూస్తే నేను బయటికి వెళ్ళిపోయాను, ఆ ప్రెస్ మీట్ లో లేను. నేను ఫస్ట్ ఏ ప్రెస్ మీట్ లో అయితే స్టార్టింగ్ లో ఉన్నానో అదే సుభాష్ గారికి చూపించి ఇదిగో ప్రెస్ మీట్ లో ఉంటున్నారని చెప్తున్నారు తప్పించి రెండో లేని చూపెట్టలేదు. ఎందుకంటే మాకు ప్రెస్ మీట్ సంబంధం లేదు, రాజకీయాల్లో తిరుగుతాను నేను ఎందుకుంటానండి. రెండు సంవత్సరాలు ఆయన కూడా తిరిగి ఒక ఒక మంచి ఇల్లు కట్టుకొని ఆ నా కట్టుకున్న ఇల్లు నేను ఎందుకు కూర్చుకుంటాను? ఆయన ద్వారా పది మందికి ఉపయోగపడ్డాను, నేను కాపులకు ఉపయోగపడ్డాను. అలాంటిది ఆయన ఆయన వదిలి నేను బయటకు వస్తే నా పరిస్థితి ఏంటి? ఎందుకు వస్తాను నేను? అది అది గ్రహిస్తానని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాను. నాకు అవసరం లేదు, నేను ఇంతోటే రెండు సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాను. ఇలాంటి మంచి వ్యక్తిని నేను ఎప్పుడూ చూడలేదు. అసలు జేబులో డబ్బులు ఖర్చు పెట్టే మనిషిని నా జన్మలో చూడలేదు. నా మా జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని మేము తిరిగాను తప్పించి ఆయన జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకునే మనిషిని మేము ఎప్పుడు చూడలేదు. మరి అలాంటి మంచి వ్యక్తిని వదులుకుని నా మీద ఎందుకు మరి ఎలాంటి నేలాపనిందలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయో తెలియదు. కానీ ఒక కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలో భాగంగా మేము బలవుతున్నాం. ఎందుకంటే మేము ఎదరికెళ్తున్నాం కాపుల్లో, మేము కాపుల్లో ఎదరికెళ్తున్నాం. కొంతమంది నలుగురు ఐదుగురు అందులో అందులో నన్ను బలిపశం చేయడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాల్లో భాగమే నిన్న నేను ఆ ఎదరికెళ్ళి ఆ క్లిప్పింగ్ లో కనపడ్డాం. దయచేసి ఇదే కాదు ఇదే కాదు ఇంకా ఈయనతో పాటు మూడు సంవత్సరాలు మళ్ళీ అవసరమైతే ఇంకో ఐదు సంవత్సరాలు కూడా ఆయనతో ప్రయాణం చేస్తానని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పార్టీలో ఉంటూ రెండు సంవత్సరాల నుంచి ఆయనతో ప్రయాణం చేస్తూ నాకు మిగతా వాళ్ళతో ఏ పదవి లేనిది, ఏ గవర్నమెంట్ లేని వాళ్ళతో నేను ఎందుకు వెళ్తాను రాజకీయంగా? ఆయనతో ఉంటేనే నేను మీకు ఏదైనా పని చేయించగలను. మూడు మందికి చేయించాం. ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయికి తీసుకుని వెళ్ళి ఆయన దగ్గర తీసుకుని వెళ్తే, సార్ మా కాపు సంఘం తరపున ఈ అమ్మాయిని మేము చదివించాం, డిగ్రీ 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 చదివించాం, మా డబ్బులు ఖర్చు పెట్టుకుని చదివించాం అమ్మాయిని, హ్యాండిక్యాప్డ్ అమ్మాయి సార్. ఇరవై నాలుగు గంటల్లో మున్సిపల్ ఆఫీసులో ఉద్యోగం వేశారు అమ్మాయికి.
అందరూ కలిసి ఇక్కడికి వచ్చిన తర్వాత మీటింగ్లో ఏం మాట్లాడుకున్నారండి, అయిపోయింది. అయిపోయిన తర్వాత మేము అందరం కిందకు వచ్చేసాం. కిందకు వచ్చేసిన తర్వాత మళ్ళీ నన్ను కేకేశారు, తర్వాత బలరామ్ గారిని కేకేశారు. ఎందుకంటే మా ప్రెసిడెంట్ గారు ఇక్కడ ఉన్నారు, కాపు సంఘం ప్రెసిడెంట్ గారు వెనకాల ఆయన ఉన్నారు కదా అని మామూలుగా వెళ్ళామండి. వెళ్తే ముందు మామూలుగా సంఘం గురించి మాట్లాడారు. సంఘం గురించి మాట్లాడి తర్వాత వ్యక్తిగతంగా వచ్చింది. అక్కడ ఏమంటాం, మేము తొంభై నాలుగు నుంచే ఆయన కూడా ఉన్నాం రెండు వేల పంతొమ్మిది వరకు. ఆయన ఏం చెప్తా చేసాం, ఆయన అంటే గౌరవమే. ఏ కానీ మరి ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు వేరే పార్టీలో ఉన్నప్పుడు మమ్మల్ని మరి ఇలా చేయకూడదు కదా, అదే మాకు బాధగా ఉంది. ఆ మాట అంటుంటే మంత్రి గారిని మాకు బాధ కలిగింది.
బాధ కలిగింది కానీ మరి ఏం చేయగలం, అక్కడ ఒక పక్కన నుంచి ఉన్నాం. వచ్చి వెళ్ళిపోవు అన్నారు శేఖర్ గారు. ఇంకా అక్కడి నుంచి రాలేక ఆగాను అంతే.
కాపులకి చేసినట్టుగా ఏ నాయకులన్నా మీరు చేయడం చూసారా? లేదు, ఎంతకంటే బాగా చేశారు ఎవరన్నా అనుకుంటే మీరు చేతులు ఎత్తండి. బాగా చేశారు అనుకుంటే, త్రిపుర సుభాష్ గారి కంటే బాగా చేశారు అని మీరు ఎవరన్నా అనుకుంటే మీరు చేతులు పైకి ఎత్తండి. అంటే సుభాష్ గారు చాలా బాగా చేస్తున్నారు మన కాపు కమ్యూనిటీకి అనేది వాస్తవం. అలాగని చెప్పి అందరికీ చేస్తారని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే ఒకే ఒకే పని మీద మనం ఇద్దరిని తీసుకెళ్తే ఇద్దరిలో ఒక్కరికి ఒక్కరికే చేయగలుగుతారు. అది ఒక్కరికి చేయడంలో కూడా ఆయన పొరపాట్లు జరగచ్చు, మంచి నాయకుడికి కాకుండా మామూలుడికి జరగచ్చు. ఏదైనా ఆయన చేయాలనే మనస్తత్వం ఉంది. ఆ మనస్తత్వాన్ని గమనించి మనం మన కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆయన చేత పనులు చేయించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ మన బ్రహ్మాజీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కాపులు పార్టీలకు అతీతంగా గత ఇరవై సంవత్సరాల నుంచి రామచంద్రపురం నియోజకవర్గంలో కాపులు చిరకాల కోరిక నిన్న రథసప్తమి రోజునే నెరవేరుస్తుంది. అది పార్టీలకు అతీతంగా జరుపుకునే మీటింగ్ అని చెప్పేసి మా అందరికీ పిలుపు. ఇప్పుడు సోదరుడు చంద్రశేఖర్ గారు ఇదంతా తోట త్రిమూర్తులు గారు మా పార్టీ నిమిత్తం అనేటువంటిది పెట్టారని చెప్పేసి అంటున్నారు. అది నిన్న మీటింగ్లో అయితే మాత్రం ఎక్కడ అదేమీ లేదు. అది పార్టీలకు అతీతంగానే మేమందరం అటెండ్ అయ్యాం. కూటమి తరపున అటు జనసేన అవనండి, బీజేపీ అవనండి, తెలుగుదేశం అవనండి, వైసీపీ ఉన్నటువంటి కాపు నాయకులు ఏంటి, అందరం కలిసికట్టుగా నిన్న మీటింగ్లో ఉండడం జరిగింది. మీటింగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఉన్నాను నేను. కానీ త్వరగా జరిగినటువంటి ప్రెస్ మీట్లో మమ్మల్ని రామన్నప్పుడు ప్రెస్ మీట్ వరకు మాకేం సంబంధం లేదు, మేము కూటమి నాయకులం కాబట్టి కూటమికి సంబంధించినటువంటి మీటింగ్లో మేము కావాల్సిన దీని కార్యాచరణ ఏంటి, దీన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి, రామచంద్రపురం టౌన్లో కాపు రాఘవ గారి పేరు మీద నాగేశ్వర హరిహర నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి సైట్లు ఇక్కడ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
రెండు సార్లు కూడా మార్పు జరిగింది, కమిటీలు కూడా మార్చారు. మార్చిన అప్పుడు ఎంఆర్ఓ గారు
ఆ రోజు నాడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాపులకు ఐకమత్యంతో ఆ రోజు నాడు తోట త్రిమూర్తులు గారు ఇండిపెండెంట్ గా విజయం చేయడం జరిగింది.
ఆయన దీన్ని
ఆ విజయం నిమిత్తం ఈ కాపులకి ఆయన తొంభై ఐదులో నాకు నేను ఆయనతో ఫస్ట్ నుంచి ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, వీరభద్ర గారికి తెలుసు, నాకు తెలుసు. ఈ కాపులకి ఏ రుణం తీర్చుకున్నా నాకు చేసినటువంటి ఉపకారానికి నేను రుణం తీర్చుకోలేను, అది ఏ రకంగా రుణం తీర్చుకోవాలని చెప్పి అన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో మార్చి నెలలో పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చి నెలలో కాపులకి రామచంద్రపురం నియోజకవర్గంలో ద్రాక్షారామలో ఒక మంచి కాపు కమ్యూనిటీ హాల్ కడితే బాగుంటుంది. అది అటు కేంగవరం మండలానికి, ఇటు రామచంద్రపురం రూరల్కి, అప్పుడు ఇంకా మన కాజులూరు మండలం కలలేదు, ఎన్ఐటి కూడా మనకు బాగుంటుందని చెప్పేసి అన్నప్పుడు సెంటర్ పాయింట్ బాగానే ఉంటుంది ద్రాక్షారానికి. ఆల్రెడీ రావ రాఘవ గారి పేరు మీద ఇక్కడ రామచంద్రపురం టౌన్లో ఉంది కూడా రూరల్ ఏరియా వాళ్ళందరికీ కూడా బాగుంటుందని చెప్పేసి అనుకోవడం జరిగింది. అప్పుడైనా ఎండోమెంట్ కమిషనర్ గారితో మాట్లాడి అప్పుడు ఉన్నటువంటి దేవస్థానం భూమిలో ఎక్కడైతే భూములు ఉంటాయని చూసినప్పుడు ఇక్కడ ద్రాక్షారంలో అన్నయ్యపేట దగ్గర ఉన్నటువంటి ఎకరం నలభై ఏడు సెంట్లు ఆ భూమిని ఆక్షన్ తీసుకురావడం జరిగింది. ఆక్షన్ తీసుకొచ్చినప్పుడు అందరూ కూడా చాలా మంది పెట్టుబడులు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, అదర్ బీసీస్ కానివ్వండి, అందరూ కూడా దీనికి పోటీకి రావడం జరిగింది. పోటీకి రావడానికి జరిగినప్పుడు కట్టా సూర్యనారాయణ గారు పోటీకి వస్తున్నప్పుడు కూడా ఆయన శెట్టిబలిజ సామాజిక వర్గానికి సంబంధించిన అయినప్పటికీ కూడా అప్పుడున్నటువంటి బోస్ గారికి మనకి విరోధం అయినప్పటికీ కూడా అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అట్లు మన కులంలో ఉన్నటువంటి కొంతమంది కాపులు కానివ్వండి, అదర్ కుల పెద్ద పెద్దలు కూడా బోస్ గారిని రిక్వెస్ట్ చేయడం, బోస్ గారు అంటే అందరికీ కమ్యూనిటీ కమ్యూనిటీకి అంటున్నారు కదా, అది మనకు సంబంధం లేదని చెప్పేసి ఆ రోజు నాడు ఆయన పెద్ద మనసు చేసుకుని మనకు ఆయన కోఆపరేట్ చేయడం జరిగింది. ఆయన కోఆపరేట్ చేయడం చేయడం వల్లనే ఆ రోజు నాడు అతి తక్కువ ధరలో మనకు ఆ సైట్ రావడం జరిగింది. కానీ అనేక కారణాల వల్ల ఆ సైట్లో ప్రతి ఎలక్షన్ వచ్చేటప్పటికి మన కాపు కళ్యాణ మండపం కట్టాలని చెప్పి అనుకోవడం, అలాగా కాలయాపన జరుగుతూ ఇరవై సంవత్సరాలు అయిపోయింది. తర్వాత ఎప్పటికీ ఇది అవుతలేదు అని అన్నప్పుడు అప్పుడు కొన్నప్పుడు మాత్రం మొత్తం అమౌంట్ అంతా కూడా తోట త్రిమూర్తులు గారు వాళ్ళ తండ్రి గారి పేరుని ఇస్తానని చెప్పేసి ఆయన సొంత డబ్బులతో కొనడం జరిగింది. ఎవరో కూడా అందులో ఏం డబ్బులు ఇవ్వలేదు. గతంలో మధ్యలో ఈ సైట్ కొనక ముందు మాత్రం ముందు నిన్న రామచంద్రరావు గారు అది పార్టీకి వేరేగా ఉన్నప్పటికీ కూడా ఆయన సైట్ ఎవరైనా అవన్నీ కూడా మన నిన్న మీటింగ్లో అటు త్రిమూర్తులు గారు మాట్లాడడం జరిగింది, ఇటు చంద్రశేఖర్ గారు మాట్లాడడం జరిగింది. ఉన్నటువంటి చింతపల్లి వీరభద్రరావు గారికి, ఆనందరాయుడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ చెప్పు, ఉన్నటువంటి కుర్రోళ్ళకి ఎవరికి తెలియదు. కానీ అప్పుడు నాకు కూడా నేను కూడా పదివేల రూపాయలు ఇచ్చాను. రామచంద్రరావు గారిని అందరూ రిక్వెస్ట్ చేసి అడిగినట్టు పేపకాయల బాబ్జీ గారు తీసుకొస్తే వెనకాల ఇప్పుడు ఉన్నటువంటి కాంప్లెక్స్ వెనకాల ఉన్నటువంటి సైటు లో ఇప్పుడు పుష్కరాలు ఏదో వస్తుంటే రోడ్డు ఆర్అండ్బి వాళ్ళు రోడ్డు వైండింగ్ చేస్తుంటే ఆ రోడ్డు వైండింగ్ కాంట్రాక్టర్ చెప్పి అప్పుడు మట్టి కూడా మట్టి కూడా వెనకాల తోలు కప్పేయడం జరిగింది. అది అప్పుడు దాని నిమిత్తం నేను కూడా ఒక పదివేల రూపాయలు ఇచ్చాను. చాలా మంది కొంతమంది మీద ఆ రోజున ఎవరి స్థాయిలో వాళ్ళు ఇచ్చారు. దాని నిమిత్తం మన సేవాకులు సూర్యభాస్కర్ గారు కూడా నేను లక్ష అరవై వేల రూపాయలు ఖర్చు పెట్టాను. దాని నిమిత్తం ఈ సందాల డబ్బులను కూడా చెప్పడం నేను మీటింగ్లో మన కాపుల మీటింగ్లో చెప్పడం జరిగింది.
ఇది ఎలా జరుగుతుండగా మొన్న ఇది సిద్ధాంత్ గారిని నీకు చూపించినప్పుడు ఇది ఏ విధంగానూ కూడా డైమండ్ షేప్ లో ఉంది. ఇక్కడ కళ్యాణ మండపానికి మనకు ఉపయోగపడుతుంది. ఎక్కడైనా మంచి ప్లేస్ తీసుకుని అక్కడ కళ్యాణ మండపం కడితే బాగుంటుందని చెప్పేసి స్వర్గీయ నున్న రామచంద్రరావు గారు బతుకుండగా రామచంద్రరావు గారిని, ఆడ మన కృష్ణదాస్ గారిని, సవాకిల సూర్యభాస్కర్ గారిని, ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ మీటింగ్లో ఉన్నటువంటి ఆనందరాయుడు గారిని కూడా వీళ్ళందరినీ కలిసి జగన్నాయకులపాలెం చూశారు. ముందు మీ సైటు జగన్నాయకులపాలెం చూస్తే చాలా మంది రేట్ ఎక్కువ చెప్పడంలో ఆ రోజుల్లో ఇది రేట్ తక్కువలో ఉన్నప్పుడు డబ్బులు రావు, ఎవరు పెట్టుబడి పెడతారో దీనికి ఎవరు ఇస్తారని చెప్పి పార్టీలకు అతీతంగా పేరు పేరు చెప్తున్నాను నేను. నిన్న మీటింగ్ లో కూడా చెప్పాను నేను, పార్టీలకు అతీతంగానే రేపు పొద్దున్న వేయబోయే కమిటీలో కూడా అటు వైఎస్ఆర్సీపీ కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, జనసేన కానీ ఎవరైనప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా కమిటీ వేసి మన కాపులు ఒక ఐకమత్యాన్ని చాటుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఏ పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా సరే కాపులు ఒక సపోర్ట్ తోటి, కాపులు ఒక ఐకమత్యంతో ఉంటేనే వాళ్ళ విజయం సాధించారని చెప్పేసి ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నాను. దానికి ఉదాహరణ మన తొంభై నాలుగు ఎలక్షనే తీసుకోవాలి. అదే రకంగా మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో కూడా కాపులందరూ కూడా తొంభై తొమ్మిది ఓట్లు మన కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేశారు. కాబట్టి ఇవాళ ఇంత మెజార్టీ తోటి మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు రానటువంటి మెజార్టీ రామచంద్రపురం నియోజకవర్గంలో వాసంశెట్టి సుభాష్ గారికి వచ్చిందని చెప్పేసి నేను గర్వంగా చెప్తున్నాను. దానికి కాపులు ఒక ఐకమత్యమే, చిన్న చిన్న మనస్పర్ధలు ఉండొచ్చు కానీ అందరూ ఐకమత్యంగా ఏదైనా విషయం వచ్చినా, ఏదైనా కార్యాచరణ వచ్చినా, ఏదైనా కార్యక్రమాలు వచ్చినా చిన్న చిన్న వ్యక్తిగత ఉన్నప్పటికీ కూడా మన పార్టీలకు అతీతంగా మనందరం కూడా ఐకమత్యంగా ఎవరికైనా కాపు సోదరులకి ఎవరికన్నా చిన్న ఇబ్బంది జరిగిందంటే అందరం ఐకమత్యంగా పార్టీలకు అతీతంగా పనిచేయాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.